పక్కరా అమ్మాయి, అమ్మ పక్కరా.
గణపతి నవరాత్రుల కార్యక్రమం ఆంధ్రకేసరి నగర్ నందు దిగ్విజ దిగ్విజయంగా తొమ్మిది రోజుల పాటు బ్రహ్మాండంగా కార్యక్రమం జరిగింది. ఈరోజు ఆంధ్రకేసరి నగర్లో విఘ్నేశ్వరుని ఊరేగింపు కూడా చాలా ఘనంగా జరుగుతోంది. ఇంకొద్ది గంటల్లో నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరుతాము. కార్యక్రమం మాత్రం చాలా చక్కగా జరిగింది. మహిళలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, కమిటీ సభ్యులు కానివ్వండి, చాలా చక్కగా కోఆపరేషన్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మరి ఇంతటి దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఈ సమ ఈ జరగబోయే రోజుల్లో బ్రహ్మాండంగా సంతోషంగా ఉండాలని కమిటీ తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ అభినందనలు తెలుపుతూ జై గణేష, జై గణేష.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆంధ్రకేసరి నగర్ రెండవ లైన్లో వేంచేసి ఉన్న గణనాథుడి యొక్క నిమజ్జన కార్యక్రమం కొద్దిసేపటి కిందే బయలుదేరారు స్వామివారి నిమజ్జనానికి. నిన్న రాత్రికి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు పూర్తి చేసుకొని ఇవాళ తొమ్మిదో రోజు స్వామివారు నిమజ్జన కార్యక్రమం బయలుదేరారు. ఈ ఎనిమిది రోజులు చాలా అంగరంగ వైభవపేతంగా స్వామివారు ఈ భక్తులందరూ చే పూజలు అందుకొని రాత్రి లడ్డు మా యొక్క నగరంలో ఈ కాలనీలో ఎన్నడూ లేనటువంటి అధిక అధిక గరిష్టంగా లక్ష ఒక వెయ్యి రూపాయలకి లడ్డుని కైవసం చేసుకున్నారు బడ్డర వెంకటకృష్ణ గారు. ఇది చాలా విశేషంగా మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. స్వామివారి యొక్క మహిమ ఇంత చాటింపు ఈ లడ్డు రూపంలో తెలియజేయటం వల్ల. కావున ప్రతి భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఇలానే ఎటువంటి వైభవపేతంగా ఎటువంటి విపత్తులు రాకుండా అందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడు అందరినీ అనుగ్రహిస్తూ ఇటువంటి కార్యక్రమాలు, హైందవ కార్యక్రమాలు, ఇటువంటి ధర్మ కార్యక్రమాలు అన్నీ ఇంకా దిగ్విజయంగా బాగా జరుపుకోవాలని అందరినీ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై బో ganesh మహారాజుకి.
ఆంధ్రకేసరి నగర్ రెండో లైన్లోని వినాయక నిమజ్జన ఉత్సవాలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయండి. ఇందులో భాగంగా పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ అలాగే మా గణపతిని సాగనంపడానికి రెడీ అయ్యారు. ఈ ఇది ఇది చాలా దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అందరూ కలిసి సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thanks.
Navratri Ganapati Navratri దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇవాళ తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమం ఆంధ్రకేసరి నగర రెండో లైన్లో జరుగుతూ ఉంది. ఈ తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా అందరూ కలిసి కట్టుకట్టుగా కలిసికట్టుగా చాలా బాగా జరిపారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. ముందుగా ఇది మూడో సంవత్సరం జరుగుతూ ఉంది. ఫస్ట్ సంవత్సరం మూడు రోజులు, రెండో సంవత్సరం ఐదు రోజులు, మూడో సంవత్సరం తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా కార్యక్రమాన్ని అందరూ పూర్తి చేసినటువంటి కమిటీ మెంబర్లకి, కాలనీ వాసులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఈ నిమజ్జన కార్యక్రమం కూడా ఎటువంటి ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవ్వాలని కోరుకుంటున్నాము. జై బోలో ganesh మహారాజ్కి.